తెలవదు. ఇది వచ్చేసి దాని మీద డబల్ పొజిషన్ ఉంది. ఎలా డేట్ ఎంతమ్మా ఎలా?
ఇలా ఇరవై తొమ్మిది
ఓకే, ఇది ఏ ఊరు, ఏ మండలం ఇది?
కొదుమూరు చింతకాని మండలం.
కుదుమూరు, చింతకాని మండలం. రైతు పేరు, స్వామి పేరు
బరిగెల ఉపేందర్ బరిగెల ఉపేందర్.
Barikela Upender. Okay okay okay. So తేడా ఉంది దీనికి దీనికి చాలా తేడా ఉంది. ఏ మోహన్ గారు, ఈ పైరుకి ఈ పైరుకి అంటే ఒకే రోజు పెట్టారంట, లేగానే మినిమం ఒక వంతు తేడా ఉందన్నమాట. ఇది చాలా బలంగా ఉంది మంచిగా,
అది
అట్లా అన్నమాట. సో ఓపెన్ చేయండి. అట్లా అడవి పందులు కూడా ప్రాబ్లం ఉందంట ఈ ఏరియా.
ఈ ఏరియాలో అడవి పందులు బాగా వస్తాయి.
అదే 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 చెప్పిండు స్వామి. అట్నే వచ్చేసి ఇది వచ్చేసి అడవి పందులు పంట మీదకి రాకుండా అట్లనే పంట బలంగా ఒక న్యాచురల్ సిస్టంలో బలంగా రావడం కోసం అన్నమాట. ఇది వచ్చేసి ఈ ఏరియా వచ్చేసి మోహన్ గారు ఈ ఖమ్మం జిల్లా దీనికి కంపెనీ తరఫున రిప్రజెంటేషన్ చేస్తున్నారు. అదే సంగతి. మళ్ళీ ఐదో రోజు ఎనిమిదో రోజు వచ్చేసి వీడియో తీయడం జరిగిద్దండి. ఇలా వచ్చేసి శుక్రవారం ఇరవై తొమ్మిదో తారీఖు,
మళ్ళీ వచ్చి ఆ రోజు వీడియో తీస్తే.
ఇది వచ్చేసి నవంబరు లాస్ట్ అనమాట. ఎల్లుండి నుంచి డిసెంబరు, అది పరిస్థితి. ఓకే, thank you రైతు సోదరులారా. ఇది చాలా బాగుంది. ఈ పైరు ఫిఫ్టీ పర్సెంట్ లోలో అవపడుతుంది పొజిషను. సో రెండు ఒకే రోజు వేశారు, రెండు నీళ్ళు కట్టడం చేయటం అన్నీ కూడా ఒకటే. పొలంలో తేడా ఏంటి ఏందనేది లేదు. దానికి ఏం మందు కట్టలు వేసారో దీనికి కూడా ఏ మందు కట్టలు వేయటం జరిగింది. సో ఈ తేడాని ఈ తేడా వీక్లో మళ్ళీ వీడియో తీసి పెట్టడం జరుగుతుంది. నమస్తే రైతు సోదరులారా.